బొమ్మరిల్లు పార్ట్ థర్టీన్. రాత్రి పది దాటింది. ఎంత ప్రయత్నించినా రేణుక ఒక్క ప్రాణాన్ని మాత్రమే బతికించగలిగింది. బిడ్డ పోయింది, తల్లి బ్రతికింది. అలసిపోయి ఇంటికి వచ్చింది. హాల్లో పగిలిపోయిన బెలూన్లు, రంగు కాగితాలు, శనగలు, కేకు ముక్కలు చిందరవందరగా పడి ఉన్నాయి. అరే, రాధా కూతురు పుట్టినరోజు కదూ, అమ్మ త్వరగా రమ్మన్నది. రాధా ఏమనుకుంటుందో, ఎలా నచ్చ చెప్పటం అనుకుంటూ కుర్చీలో ఆలోచిస్తూ కూర్చుంది. డైనింగ్ హాల్ నుంచి మాటలు వినిపిస్తున్నాయి. అందరూ భోజనాలకు కూర్చుంటున్నారు అనుకుంది. రేణుకకు ఆకలిగా లేదు. చూశావా వదిన, అక్కయ్య ఇంతవరకు వచ్చిందేమో రాధా అన్నది. వస్తేనే బాగుండేది చిన్నగా వదిలింది రామం భార్య. ఏదో అర్జెంటు కేసు వచ్చి ఉంటుంది. కేసులు ఎప్పుడూ ఉండేవే రాధా మొగుడు. అది డాక్టర్, ఒక ప్రాణం విలువ దానికి తెలుసు. పోయిన ప్రాణం తిరిగి రాదు. ఇలాంటివి సంవత్సరానికి రెండు కూడా జరుపుకోవచ్చు అన్నాడు రామం. అన్నయ్య ఎప్పుడూ దాన్నే సమర్థిస్తాడు. నువ్వెప్పుడూ అక్కను సాధించడమే పని. చూశావా అమ్మా ఎంతలేసి మాటలంటున్నాడో. అవునులే, నువ్వు అలా కాకపడితే గాని నీ కొడుకుకి ఆవిడగారి సంపాదన దక్కదు. ఓహో, అయితే అందుకేనా నీ కూతుర్ని కూడా పోటీకి పెట్టావు వ్యంగ్యంగా అన్నాడు రామం. అమూల్యను ఇక్కడ ఉంచడం పాపం బావగారికి కష్టంగా ఉన్నట్లుంది. తీసుకెళ్ళిపోతాం. మా బిడ్డ మాకేం బరువు కాదు. అక్కయ్య ముష్టి డబ్బు కోసం మేము ఆశించడం లేదు అన్నాడు సుధీర్ కోపంగా. రాధా ముఖం ముడుచుకుంది. వాళ్ళు వాళ్ళు ఒకటి, తనే ఈ ఇంటికి పరాయిది, తనకెందుకులే అన్నట్టు రామం భార్య మౌనంగా తల వంచుకుని భోజనం చేయడంలో నిమగ్నమైనట్లు ఉండిపోయింది. అమ్మా, నువ్వేం మాట్లాడవేం? కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. నేనేం మాట్లాడని అన్నది తల్లి. నేను ఏమన్నానని అన్నయ్య అక్కను వెనకేసుకురావాలి? నాకు మాత్రం అక్క కాదు, వాడికి మాత్రమే ఇంటి మీద అక్క సంపాదన మీద హక్కు ఉన్నట్టు మాట్లాడతాడు. దాదాపు ఏడుస్తున్నట్లే అన్నది రాధ. రామం ఏదో అనబోయాడు. భార్య మీరు మీరు మాట్లాడకండి అన్నట్లు కళ్ళతోనే వారిచ్చింది. మీ అక్కయ్య ఏది? మీ అక్కయ్య పిల్లకు ఏం పెట్టింది అంటూ వచ్చిన వాళ్ళంతా అడగడమే. ఏం చెప్పాలో తెలియక ఎవ్వరికీ సమాధానం చెప్పలేదు. కనీసం ఇంత గౌను గుడ్డన్నా కొన్నదా గునుస్తూ అన్నది రాధ. అది గౌను కొనడమేంటే, ఈ ఖర్చంతా ఎవరిది? ఈ పులిగోరు కూడా అది ఇచ్చిన డబ్బుతోనే కొన్నాను. తల్లి కూతుర్ని మందలించింది. అది వేరు, ఇవన్నీ నువ్వు చేయించాల్సిన ముచ్చట్లు చేశావు. నీకు ఆ డబ్బు ఎవరిచ్చారో నాకు అనవసరం. అక్కయ్య ప్రేమగా చిన్న కానుకైనా ఇచ్చిందా? ఇంతవరకు రాలేదు చూడు. అసలు ఆవిడ గారికి పాప పుట్టినరోజు చేయడం ఇష్టం లేదేమో. ఎలా ఉంటుంది? నువ్వొక పిచ్చి మొద్దువి. నేను అందుకే మనింట్లోనే చేద్దామన్నాను, విన్నావు కాదు. సైకాలజీ ప్రకారం తనకు లేని జీవితం వేరే వాళ్ళు అనుభవిస్తుంటే పెద్ద సైకాలజిస్టులా మాట్లాడకు. అక్కయ్యకు ఏదో అర్జెంటు కేసు రావడం వల్లనే వచ్చి ఉండదు. ఇంకా ఈ సంభాషణ ఇంతటితో ఆపుతారా లేదా?
రామం విసుగ్గా అన్నాడు. రేణుక ఎక్కువసేపు అలా కూర్చొని చాటుగా వాళ్ళ మాటలు వినలేకపోయింది. లేచి డైనింగ్ హాల్లోకి వచ్చింది. రేణుకను చూసి దాదాపు అందరూ తుళ్ళిపడ్డారు. అందరి నోళ్ళు బిగుసుకుపోయాయి. ఏమిట్రా అలా బిగుసుకుపోయి కూర్చున్నారు? సారీ రాధా, ఒక సిజరిన్ కేసు వచ్చింది. బిడ్డ చచ్చిపోయింది, తల్లి బ్రతికింది. ఆ తర్వాత పాపకు గాజులు చెయ్యమని భద్రాచారితో చెప్పాను. అవి తీసుకుని వద్దామని వెళ్ళాను. బాగా ఆలస్యం అవడంతో దుకాణం కట్టేశాడు నవ్వుతూ చెప్పింది రేణుక. రాధ తల సిగ్గుతో వాలిపోయింది. సుధీర్ గబగబా పెరుగు అన్నం తినసాగాడు. ఇంతసేపు రాధ నువ్వు రాలేదని మహా సాధిస్తుంది అన్నాడు రామం. నేనేం సాధించలేదు, అక్క రాలేదని బాధపడ్డాను, అది తప్ప రాధ రెట్టించింది. నువ్వు కూడా కూర్చో, భోజనం వడ్డిస్తాను అన్నది తల్లి. ఫంక్షన్ బాగా జరిగిందా? కుర్చీలో కూర్చుంటూ అడిగింది. ఆ చాలా బాగా జరిగింది, పిలిచిన వాళ్ళంతా వచ్చారు తల్లి సంతోషంగా చెప్పింది. తమ సంభాషణ రేణుక వినలేదనుకున్నారు. అందరికీ రిలీఫ్గా ఉన్నది. కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేశారు. రేణుక ఆ రోజు చాలా ఉత్సాహంగా ఉన్నట్లు అనిపించింది. కానీ రామానికి మాత్రం అదంతా తెచ్చిపెట్టుకున్న ఉత్సాహంగానే అనిపించింది. భోజనం ముగించి మంచం మీద పడుకుని పుస్తకం తెరిచింది. పండుకోబోయే ముందు ఏదో ఒక పుస్తకం చదివితే గాని రేణుకకు నిద్ర రాదు. కానీ పుస్తకంలోకి అక్షరాల మీద చూపులు తిరుగుతున్నాయి. కానీ బుర్రకు ఒక్క శబ్దము బోధపడటం లేదు. రాధకు తను అబద్ధం చెప్పింది ఎందుకు? తను అలా చెబితే రాధ సంతోషిస్తుందనేగా. అమ్మ చెప్పినట్టు అంతా తన డబ్బు కదూ, తను ప్రత్యేకంగా బహుమతులు ఎందుకు ఇవ్వాలి? అయినా ఆ సమయంలో రాధ మనసును తను నొప్పించలేకపోయింది. రేపు గాజులు కొని ఇచ్చేస్తే సరిపోతుంది. కానీ సుధీర్ ఏమన్నాడు? రాధ కూడా తనకు ఇష్టం లేకనే ఫంక్షన్కు రాదే రాలేదన్నది. తన రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళు, తను పెంచిన వాళ్ళు తన గురించి, తన సైకాలజీ గురించి మాట్లాడుతున్నారు. సుధీర్ మాట్లాడడంలో ఆశ్చర్యమేముంది? తను పెండ్లి చేసుకోలేదు కనుక తనకు వాళ్ళ కాపురం చూస్తుంటే ఈర్ష్య. తనకు పిల్లలు లేరు కనుక వాళ్ళ పిల్లల్ని పచ్చగా చూడలేకపోతున్నదా? ఇన్ని మాటలు తను ఎందుకు పడాల్సి వచ్చింది? సీతాలక్ష్మి గుర్తుకు వచ్చింది. మనసులో కసి కసిగా ఉన్నది. అవును, తను సీతాలక్ష్మి చెప్పినట్టు పెళ్లి చేసుకోవాలి. అప్పుడు కానీ వీళ్ళ తిక్క కుదరదు. ఎవరో ఏదో అనుకుంటారని తనెందుకు భయపడాలి? ఇప్పుడు అనుకోవడం లేదు. అప్పుడు ఒకటే మాట అంటారు. ఇప్పుడు ఎన్నో రకాల మాటలు తను వినాల్సి వస్తుంది. తను పెళ్ళి చేసుకోవాలి. చేసుకుని అందరి తిక్క కుదుర్చాలి. ఇంకా తన డబ్బు కోసం పోటీలు ఎలా పడతారో చూడాలి. తన మీద అధికారం ఉన్నట్టు డిమాండ్స్ ఎలా చేస్తారో చూడాలి.
తను వివాహం చేసుకుంటే అమ్మ చాలా సంతోషిస్తుంది. అవును, రేపే తన నిర్ణయాన్ని సీతాలక్ష్మికి వినిపించాలి. రేణుక మనసులో ఒకవైపు భయము, మరోవైపు సంతృప్తి, తమాషా అనుభూతి. ఈ వయసులో పెళ్ళేమిటి? పెళ్లికి వయసేమిటి? అందరూ ఏమనుకుంటారు? ఎవరేమనుకుంటే తనకేం? రేపు తనకు కాలు చెయ్యి పడితే వాళ్ళంతా చూస్తారా? ఈ సృష్టిలోని ఏ శక్తి అయినా తన జీవితంలో గడిచిపోయిన ఒక క్షణాన్ని తిరిగి ఇవ్వగలదా? సీతాలక్ష్మి చెప్పినట్టు ఇప్పుడైనా మించిపోయింది లేదు. రేణుక వెంటనే ఒక నిర్ణయానికి రావటానికి కారణం ఒంటరితనానికి భయపడి కాదు, వివాహం మీద కాంక్ష ఉండి కాదు. ఎవరి కోసం తను ఇంత త్యాగం చేసిందో వాళ్లే తన త్యాగాన్ని గుర్తించడం లేదనే కసి ఆమెలో చాలా కాలంగా చోటు చేసుకున్నది. ఈరోజు వారి సంభాషణ ఆమె మనసును మరీ బాధపెట్టింది. అగ్నిలో ఆజ్యం పోసినట్టు అయింది. అందుకే పెళ్లి చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చింది. హలో హనుమంతరావు అడ్డుపడబోయిన జూనియర్ డాక్టర్ను దాదాపు నెట్టుకుంటూనే రేణుక గదిలోకి వచ్చాడు. రేణుక రోగి మీద నుంచి కళ్ళను ఎత్తి ఎదురుగా నవ్వుతూ నిలుచున్న విగ్రహాన్ని చూసింది. నల్లగా ఉన్నాడు. బట్టతలైన ముఖంలో జీవకళ ఉట్టిపడుతూ హనుమంతరావు, రండి రండి, ఈ ఊరు ఎప్పుడొచ్చారు? మిమ్మల్ని చూసి రెండేళ్లయింది. అప్పటికి ఇప్పటికీ ఇంత మార్పా? నిగనిగలాడుతున్న బట్టతలను చూస్తూ అన్నది రేణుక. మీరు కొంచెం కూడా మారలేదు. పైగా రెండేళ్లు చిన్నగా కనిపిస్తున్నారు నవ్వుతూ బట్టతల నిమురుకున్నాడు హనుమంతరావు. కాఫీ తెప్పిస్తాను. అదేం కుదరదు, భోజనం పెట్టాలి. ముందు మీరు రోగుల్ని పంపించేయండి. పర్వాలేదు, నా జూనియర్ చూసుకుంటుంది లేండి. ఏమిటి చెప్పా పెట్టకుండా వచ్చారు? ఏదైనా పని మీద వచ్చారా? అవును, మా చెల్లెలు గుడివాడలో ఉంటుంది. దాని కూతురు పెళ్ళి. వెళ్తూ వెళ్తూ గుంటూరు వచ్చాను. కేవలం మిమ్మల్ని చూడటానికే సుమా. Thank you సంతోషంగా అన్నది రేణుక. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకున్నారు. ఇద్దరికీ గౌతమ్ గుర్తుకు వస్తూనే ఉన్నాడు. కానీ ఎవ్వరూ అతని పేరు ఎత్తడానికి ధైర్యం చేయలేకపోతున్నారు. ఎక్కడ దిగారు? హోటల్లో. నన్ను చూడటానికి వచ్చి మీరు హోటల్లో దిగడమేంటి? నొచ్చుకుంటూ అన్నది. నాతో పాటు మరో అరవ స్నేహితుడు కూడా ఉన్నాడు. ఏమిటి ప్రోగ్రాం? మా ఇంటికి వెళ్దాం. నో, బోరింగ్. సినిమాకు వెళ్దాం. అక్కడి నుంచి ఏదైనా హోటల్లో భోజనం చేద్దాం. ఆ తర్వాత మిమ్మల్ని డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను. సినిమాకా? హనుమంతరావు గుల్లున నవ్వాడు. సినిమాకు అంటే అంత గాబరా ఏమిటండి? మనము ఆ వయసు దాటి చాలా కాలమైంది. అయినా మీ పక్కన నన్ను చూసి మీ నాన్నగారు అనుకుంటారు. రేణుకకు నవ్వు వచ్చింది. రేణుకకు ఒంటరిగా మగవాళ్లతో సినిమాలకు హోటళ్లకు వెళ్లే అలవాటు లేదు. అందుకే ఆ మాట వినగానే ఏదోగా అనిపించింది. ఏమిటి ఆలోచిస్తున్నారు? ఏమీ లేదు, వెళ్దాం.
ఇద్దరూ సినిమా చూస్తున్నారు. కానీ సినిమా అంత బాగాలేదు. ఇద్దరు మనసుల్లోనూ కాలేజీ రోజులు మెదులుతున్నాయి. సినిమా హాల్లో అలా ఒక పురుషుడి పక్కన కూర్చొని సినిమా చూస్తుంటే రేణుకకు అదోలా అనిపించింది. అతని స్థానంలో గౌతమ్ ఉంటే బోరింగ్, వెళ్ళిపోదామా ఇంటర్వెల్లో అన్నాడు హనుమంతరావు. పోదాం, వెధవ సినిమా బొత్తిగా బాగాలేదు. ఇలాంటి సినిమాలు చూడటానికి ఇంత జనమా? మన టేస్ట్. ఇద్దరూ ఎయిర్ కండిషన్ గదిలో కూర్చున్నారు. భోజనానికి ఆర్డర్ ఇచ్చారు. హనుమంతరావు కన్నార్పకుండా రేణుక ముఖంలోకి చూస్తున్నాడు. రేణుకకు ఇబ్బందిగా ఉన్నది. అతని మీద కోపం కూడా వచ్చింది. మరోవైపు సరదాగానూ ఉన్నది. నాకేమనిపిస్తుందో చెప్పనా? చెప్పండి. మీకు పెళ్లి చేయాలని అనిపిస్తున్నది. చివ్వున తలెత్తి చూసింది. అతని కళ్ళల్లో కాంక్ష లేదు, వాత్సల్యం లాంటి భావం కనిపించింది. రేణుక గారు, ఇప్పటికీ మీరు చాలా పోగొట్టుకున్నారు. జీవితంలో ఒంటరిగా చాలా దూరం నడిచారు. మీరు ఎంత చిన్నగా కనిపించినా జాగ్రత్తగా చూస్తే ఆ అలసట మీ కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా మీ ఒంటరి ప్రయాణాన్ని ఆపండి. రేణుక విస్మయంగా చూసింది. మీ బాధ్యతలు చాలా వరకు తీరిపోయాయనుకుంటాను. రేణుక మాట్లాడలేదు. ఇప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు. పెండ్లి చేసుకోండి. అది అంత సులభమా? లేదనుకోండి, బ్రహ్మచారులు దొరక్కపోవచ్చును. వీడియోసు మంచివాళ్ళు చాలామంది ఉంటారు. రేణుక మనసు చివుక్కుమన్నది. నేను ఇలా అన్నందుకు క్షమించండి. మీ క్షేమం కోరేవాడిగా చెప్తున్నాను. అసలు న్యాయంగా తోడు కావాల్సింది ఈ వయసులోనే. ఆలోచించండి. సీతాలక్ష్మి ఇదే మాట అన్నది. హనుమంతరావు కూడా అదే మాట అంటున్నాడు. చంద్రం కూడా అదే రాశాడు. అంటే నిజంగా తన సుఖం కోరేవారంతా చెప్పేది ఇదేనన్నమాట. ఇందులో ఏదో సత్యం ఉన్నది. అయితే అమ్మ చెప్పడం మానేసిందేం? అమ్మ తనని గురించి ఆలోచించడమే మానేసింది ఎందుకు? ఇంకా దానికి పెళ్ళేమిటి అనుకుంటూ ఉండవచ్చును. ఆమె అలా ఆలోచించడంలో అసహజత్వం ఏమీ లేదు. అంతే. తను నిజంగా పెళ్లి చేసుకోబోతున్నట్లు వింటే అమ్మ కంటే సంతోషించేవాళ్ళు ఇంకెవరుంటారు? సారీ రేణుక గారు, తప్పుగా ఏమైనా అన్నానా? అబ్బే అదేం లేదండి. ఈ మధ్య నా చిన్నప్పటి స్నేహితురాలు ఒక ఆమె నా ప్రాణం తోడేస్తుంది పెళ్లి చేసుకోమని. మీరు అదే అంటున్నారు. అందుకే ఆలోచించండి, మీ క్షేమం కోరేవాళ్ళం అన్నాడు హనుమంతరావు. ఆ తర్వాత రేణుక టాపిక్ మార్చింది. భోజనాలు ముగించారు. పన్నెండు కావస్తుంది అన్నది రేణుక కారులో కూర్చుంటూ. కారు వచ్చి రేణుక ఇంటి ముందు ఆగింది.
అయ్యగారిని దించి వెళ్ళిపో డ్రైవర్తో రేణుక అన్నది. Good bye. Bye. Car కదిలి వెళ్ళిపోయింది. తల్లి తలుపు తీసింది. వెనక్కు తిరిగింది. ఆమె ఎందుకంత సీరియస్గా ఉందో రేణుకకు అర్థం కాలేదు. నిద్రలో ఉందేమో. అన్నం తిన్నావా? తల్లిని అడిగింది. లేదు ముభావంగా అన్నది. నేను తినే వచ్చాను, నువ్వు తిను. ఎక్కడా? రేణుకకు ఒళ్ళు మండింది. ఎక్కడో ఒక చోట అనాలనిపించింది. హోటల్లో అన్నది. సినిమాకు వెళ్ళావా? అదోలా పలికింది తల్లి కంఠం. రేణుక గిర్రున తిరిగి చూసింది. అవును. ఏం? ఇంతకాలం లేని అలవాటు ఇప్పుడేమిటి? ఏంటి నువ్వనేది? తీవ్రంగా తల్లి ముఖంలోకి చూసింది. ఎంతో మంచి పేరు తెచ్చుకున్నావు, ఇప్పుడేమైంది? ఎవరో మగవాడితో సినిమాకు వెళ్ళావటగా? ఎవరు చెప్పారు? రాధా చెప్పింది. దాని మొగుడు స్నేహితులతో అదే సినిమాకు వచ్చాడట. మీ వదినతో ఉన్నదెవరోయ్ అని వాళ్ళు అడిగారట. అతనికి తల కొట్టేసినట్టయిందట. రేణుక తల ఒక్క క్షణం గిర్రున తిరిగింది. రేణుకకు ఎక్కడలేని కోపం వచ్చింది. తల్లి కంఠం నులుమాలనిపించింది. ఇంటికి నిప్పు పెట్టాలనిపించింది. రాధామొగుణ్ణి చీమల మర్రికి కట్టి చింతబరికెతో తన్నాలనిపించింది. వీళ్ళంతా తనకు నీతులు బోధిస్తారా? తనను అదుపులో పెడతారా? తనకు బుద్ధులు చెప్తారా? రేణుకకు తన మీద తనకే కోపం వచ్చింది. నిలువునా దహించుకుపోసాగింది. మంచి పని అయింది. ఇంత సైనైడ్ తిని చావమను. అతనికి దొరక్కపోతే నేనే ఇస్తాను కసిగా అన్నది రేణుక. అది కాదే. ఏది కాదో? కోపంతో వణికిపోయింది. నా వయసేమిటి? చదువుకున్నదేమిటి? నా జీవితమేమిటి? నేను డాక్టర్ని. వాళ్ళందరి కోసం డబ్బు సంపాదించి ప్రయోజకుల్ని చేశాను. కట్నమిచ్చి పెళ్లి చేశాను. నా క్లాస్మేట్ మద్రాసు నుంచి వస్తే సినిమాకు వెళ్ళాను. అంత మాత్రాన మీరంతా నాకు నీతులు చెప్తారా? నాకు నాకు మీరందరూ నా జీవితాన్ని నాశనం చేసిన మీరు పారాసైట్లు. జలగల్లా నా రక్తాన్ని పీలుస్తున్నారు. నేను లేకపోతే బతకలేని మీరు నన్ను నన్ను తప్పులు పడతారా? బుద్ధులు చెప్తారా? ఆ పైన మాటలు పెగల్లేదు రేణుకకు. తల్లి బిత్తరపోయి చూస్తూ నిల్చుంది. చెరచెర తన గదిలోకి వెళ్ళిపోయింది. బట్టలు కూడా మార్చుకోకుండా మంచానికి అడ్డం పడింది. ఇన్సల్ట్! ఇంత అవమానమా? రాధా వచ్చి ఏదో వాగితే అమ్మ దాని చెంప పగలగొట్టకుండా తనేదో చెయ్యరాని తప్పు చేసినట్టు ముఖం లావుగా పెట్టుకుంటుంది. బోరున ఏడవాలనుంది. ఈ రోజున ఏడుపు కూడా రావడం లేదు. మంచం మీద శాంతిగా అటూ ఇటూ కదులుతుంది. నిద్ర రావడం లేదు. గుండెల్లో ఏదో తగలబడిపోతున్నట్టుగా ఉన్నది. బుర్రలో ఏదో పురుగు తోలుస్తున్నట్టు అశాంతిగా ఉన్నది. వాడు వాడు ఆ సుధీర్గాడు ఏమనుకుంటున్నాడు? బయటకు వచ్చింది. తల్లి మంచం మీద ముడుచుకొని పడుకొని ఉన్నది. లైటు వేసింది. సుందరమ్మ తుల్లిపడి లేచింది. కూతుర్ని చూసింది. ఆమె రూపం చూసింది. కొత్త మనిషిని చూస్తున్నట్టు చూస్తూనే ఉండిపోయింది.
అమ్మా, ఇప్పుడే చెప్తున్నాను, ఇంకా రాధా గాని దాని మొగుడు గాని ఈ గడప తొక్కడానికి వీల్లేదు. వాళ్లకు చెప్పు, లేదా నా చేత అవమానం తప్పదు. అమూల్యను కూడా రేపు పంపించేయి. ఆ పిల్లలు కూడా రావడానికి వీల్లేదు. నా సంపాదనలో ఒక్క దమ్మిడీ అయినా వాళ్లకు ఖర్చు పెట్టడానికి వీల్లేదు. అలా చేశావని తెలిసిన రోజు నీకు ఈ ఇంట్లో స్థానం ఉండదు. గబగబా అనేసి సుడిగాలిలా వెళ్ళిపోయింది. సుందరమ్మ కూతురు వెళ్ళిన వైపే పిచ్చి చూపులు చూస్తూ ఉండిపోయింది. రెండవ రోజు రేణుక ఆలస్యంగా నిద్రలేచింది. ఎర్ర కళ్ళు ఎర్రగా ఉన్నాయి. రెప్పలు బరువుగా వాలిపోతున్నాయి. జ్వరం వచ్చినట్టు ఒళ్ళు పులిసినట్టు ఉన్నది. పండ్లు తోముకొని డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంది. తల్లి మౌనంగా కాఫీ అందించింది. తల్లి ముఖంలోకి చూసింది. ఆమె బాగా ఏడ్చినట్టు చూడగానే తెలుస్తున్నది. రేణుకకు రాత్రి తన ఆవేశంలో అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. పెద్దమ్మ, అవ్వ నన్ను ఇంటికి పంపిస్తానంటుంది. నేను ఇక్కడే ఉంటాను. రేణుక కాళ్లను చిన్న చిన్న చేతులతో చుట్టేసింది అమూల్య. రేణుక గబుక్కున అమూల్యను ఎత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నది. లేదమ్మా, ఇక్కడే ఉండు. అవ్వకు నేను చెప్తానులే. గౌతమ్ ఏం చేస్తున్నాడు? బొమ్మతో ఆడుకుంటున్నాడు. నువ్వు కూడా వెళ్ళు, ఆడుకో. ఒళ్ళో నుంచి అమూల్యను దించింది. ఆ పిల్ల వెళ్ళిపోగానే తల్లి ముఖం చూసింది. అమ్మా, ఆవేశంలో ఏదేదో అనేశాను, క్షమించమ్మా అన్నది రేణుక. సుందరమ్మ కళ్ళు చెమర్చాయి. కొంగుతో ఒత్తుకుంది. అమ్మా, నేను నిన్ను చాలా బాధ పెట్టాను కదూ. లేదు తల్లి, మేమందరం కలిసి నిన్నే బాధ పెడుతున్నాం. నువ్వు ఎంత బాధపడకపోతే అంత ఆవేశంగా అన్ని మాటలంటావు. నీ మంచి చెడ్డలు నీకు తెలుసు. నువ్వు చేసిన త్యాగాన్ని కూడా మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు నీ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. నేను కూడా నీ గురించి ఆలోచించడం మర్చిపోయాను. అందుకే బాధపడుతున్నాను. పోనీ అమ్మా, అన్నీ మర్చిపో. రాత్రి నేను అన్న మాటలు మర్చిపో అంటూ స్నానం చేయడానికి లేచింది రేణుక. సుందరమ్మ రిలీఫ్గా నిట్టూర్చింది. రాధను, రాధ భర్తను నిజంగా రావద్దని చెప్పాల్సి వస్తుందేమోననే భయం పోయింది. అవును, ఈ వయసులో దాన్ని అలా ప్రశ్నించడం బుద్ధి తక్కువే. తన బిడ్డ బుద్ధి బంగారం. తన జీవితాన్ని నాశనం చేసుకుంది. ఈ వయసులో దాని మీద తన అల్లుడు ఇంత అభాండం వేస్తాడా? రాధకు బుద్ధి లేదు. మొగుడు మాట్లాడే ప్రతి మాటకు తాళం వేస్తుంది. ఇంకా ఏదో అది తలకెత్తడం లేదని ఏడుపు. సుందరమ్మ రేణుక గురించి ఆలోచించసాగింది. తను ఉన్నంత వరకు పర్వాలేదు. ఆ తర్వాత దాన్ని వీళ్ళు చూస్తారా? తిన్నావా అని అడిగేవాళ్ళు కూడా ఉండరు. దాని సంపాదన ఎలా చేజిక్కించుకోవాలా అని పోటీలు మాత్రం పడుతున్నారు.
రేణుక ముస్తాబై బయటికి వచ్చింది. వస్తానమ్మా. అలాగే తల్లి. రేణుక కొంత దూరం వెళ్ళాక ఏదో గుర్తుకు వచ్చినట్లు చంద్రమౌళి నగర్కు పోనీ అన్నది డ్రైవర్తో. సీతాలక్ష్మి ఇంటి ముందు కారు ఆగింది. సీతాలక్ష్మి సంతోషంగా రావోయ్ అంటూ ఎదురు వచ్చింది. ఏమిటి ఇంత పొద్దుటే వచ్చావు? ఆస్పత్రికి వెళ్ళలేదా?
సీతాలక్ష్మి రేణుక పెళ్లి గురించి ఆ రోజు తర్వాత మళ్ళీ ఎత్తలేదు. అనవసరంగా రేణుకను బాధ పెట్టడమేనని, రేణుకకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని మొదటి రోజు సంభాషణలో అర్థం చేసుకున్నది. నీకు ఒక విషయం చెప్పి వెళ్దామని వచ్చాను. ఉండు, కాఫీ తెస్తాను. వద్దు, నాకు టైం లేదు, వెంటనే వెళ్ళాలి. కూర్చో, చెప్పు. రేణుక ఆలోచిస్తూ ఉండిపోయింది. ఏదో చెప్పడానికి సందేహిస్తున్నట్లుగా ఉంది ఆమె వాలకం. ఏంటి రేణు, నా దగ్గర సందేహం ఏంటి? చెప్పు. ఏదో చెప్పాలని వచ్చానన్నావుగా, చెప్పబోయ్. సీత, నేను పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకున్నాను. అది చెప్పడానికే వచ్చాను. నాలుక మీద అతుక్కుపోతున్న పదార్థాన్ని దేన్నో బలవంతంగా ఊసినట్టు అన్నది రేణుక. సీతాలక్ష్మి ఓ క్షణం రేణుక ముఖంలోకి విస్మయంగా చూసింది. నేను నిజంగానే నాకు ఎంత సంతోషంగా ఉన్నదో చెప్పలేనే రేణు. ఎవరిని చేసుకోవాలనుకుంటున్నావు? రేణుక చివ్వున తలెత్తి సీతాలక్ష్మి ముఖంలోకి చూసింది. నాకు భర్తను వెతుక్కోవడం రాదని నువ్వే అన్నావుగా. సీతాలక్ష్మి ప్రశ్నార్థకంగా చూసింది. అలా చూస్తావేంటి? ఆ బాధ్యత నీ మీదే పెడుతున్నాను. టైం అయింది, వస్తాను. సీతాలక్ష్మి సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. రేణు, నాకు నిజంగా సంతోషంగా ఉందే. మీ అమ్మకు చెప్పావా? అవన్నీ నువ్వే చూసుకో. చరచరా వెళ్ళి కారులో కూర్చుంది. కారు బయలుదేరింది. గడపలో నిల్చున్న సీతాలక్ష్మికేసి రేణుక చూడలేదు. అనడానికైతే అనేసింది, కానీ తీరా అన్న తర్వాత రేణుకకు ఏదో ఏదోగా అనిపించసాగింది. అందుకే సీతాలక్ష్మి ముఖంలోకి సూటిగా చూడలేకపోయింది. తను తొందరపడటం లేదు కదా. ఈ వయసులో ముక్కు మొహం తెలియని వాడిని చేసుకోవడం వివేకంతో కూడిన పనేనా? ఏదో భయం రేణుక మనసును చుట్టివేసింది. ఏమైనా సరే తను సుఖపడ్డా పడకపోయినా పెళ్లి చేసుకోవాలి. తన డబ్బు కోసం కూర్చున్న తన వాళ్ల మీద కసి తీర్చుకోవాలి. తనను హనుమంతరావుతో సినిమాలో చూసి ఎంత హంగామా చేశారు. రాధామగుడికి తను పెళ్లి చేసుకుంటుందేమోననే భయం పట్టుకుని ఉండాలి. అందుకే తను ఇంత త్వరగా ఒక నిర్ణయానికి రాగలిగింది. కేవలం అందుకేనా? తన మనసును తనే తడిమి చూసుకున్నది. కాదు కాదు, తను కూడా ఏదో అసంతృప్తితో బాధపడుతుంది. తన కష్ట సుఖాలను పంచుకునే సహచరుడు కావాలనే భావం తనకు తెలియకుండానే తన మనసులో ఏర్పడింది. అలా జరగనందుకు ఓవైపు తన మనసు పచ్చిపుండులా నర సలుపుతూనే ఉన్నది. తను అలసిపోయింది. తనను ఓ క్షణం సర్వం మర్చి విశ్రాంతి తీసుకోవడానికి
ఎవరిదైనా నీడ కావాలి. తన మనసులో ముందున్న ధైర్యం ఇప్పుడు లేదు. అందుకే ప్రతి చిన్న విషయానికి తను ఇరిటేట్ అవుతుంది.
దుఃఖం వస్తుంది. తన వాళ్ళంతా తనకు శత్రువులుగా కనిపిస్తున్నారు. అయినా ఆలోచిస్తే తనకేం కావాలో తను తెలుసుకోగలదు. కానీ ఆ విషయం ఆలోచించడానికి భయం వేసింది. తనకు మనసులో లేకపోతే ఈ వయసులో సీతాలక్ష్మి చెప్పినంత మాత్రం తను వివాహం చేసుకునేదా? హనుమంతరావు ఇచ్చిన సలహా తనకు ఎందుకు చిరాకు కలిగించలేదు? ఇతరుల సలహాలను మనము మన మనసుకు అనుకూలంగా ఉన్నప్పుడే పాటిస్తాం.